బాగి ఆరు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆరు అక్క గురించి ఆయనకు నిజం చెప్పాలా వద్దా, చెబితే ఆయన నమ్ముతారా లేదా, ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అంజు దయ్యం మాస్క్ పెట్టుకొని అటువైపుగా వస్తుంది. ఇక అలా అంజు మాస్క్ పెట్టుకొని బాగి దగ్గరికి రాగానే బాగి ఒక్కసారిగా భయంతో కేకలు వేస్తూ ఉంటుంది. నేను మిస్ అమ్మని భయపెట్టాను అంటూ అంజు గెంతులు వేస్తూ ఉంటే మిగతా ముగ్గురు పిల్లలు కూడా అంజు దగ్గరికి వస్తారు. అంజు, ఏంటి ఆటలు, మిస్సమ్మని భయపెట్టొద్దని చెప్పాను కదా, చూడు మిస్సమ్మ ఎంతలా భయపడిపోయిందో అని చెప్పి మిస్సమ్మ మిస్సమ్మ ఏంటి మిస్సమ్మ ఎప్పుడు లేంది ఇంతలా భయపడిపోయావు అని చెప్పి అమ్ము ఆనంద్ ఆకాష్ వాళ్ళు బాగీతో అంటూ ఉంటారు. ఇక దాంతో బాగి ఏం లేదు, సడన్గా నేనేదో ఆలోచిస్తూ ఉంటే అంజు అలా మాస్క్ పెట్టుకొని వచ్చేసరికి భయం వేసింది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చూడంజు, నువ్వు చేసిన పనికి పాపం మిస్సమ్మ ఎంతలా హడలిపోయిందో, ఇంకెప్పుడు కూడా ఇటువంటివి చేయకు, చేసావంటే డాడీకి నీ గురించి చెప్పేస్తాను అని చెప్పి అమ్ము అంజుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అవును మిస్సమ్మ, రాత్రి కూడా నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావట కదా, రాథోడ్ డాడీ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. అసలు ఏమైంది నీకు, అంతా బాగానే ఉంది కదా, ఒంట్లో బాగానే ఉంది కదా అని చెప్పి అమ్ము అడుగుతూ ఉంటుంది. అంతా బాగానే ఉంది పిల్లలు, నాకేం కాలేదు. ఈ రోజుతో మీ అందరికీ ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఎలా రాశారు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. చాలా బాగా రాసాం మిస్సమ్మ, ఖచ్చితంగా మా అందరికీ ఫస్ట్ ర్యాంక్సే వస్తాయి అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అంజు కూడా, అవును మిస్సమ్మ, ఎంతో కష్టపడి మా అందరినీ చదివించావు, నీ కష్టానికి మా కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది, మా అందరికీ ఫస్ట్ ర్యాంక్సే వస్తాయి అని చెప్పి అంటూ ఉంటుంది. రేపటి నుండి మాకు హాలిడేసే, మనమంతా కలిసి హాయిగా గేమ్స్ ఆడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అమ్ము బాగీకి చెప్తూ ఉంటుంది. సరే పిల్లలు, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను స్నాక్స్ తీసుకొని వస్తాను అని చెప్పి బాగీ అంటూ ఉంటుంది. మరోవైపు మనోహరి రణవీర్ ఇద్దరూ కూడా బాగీ ఆరు గురించి అమర్కి చెప్తే ఏమవుతుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అలా ఆలోచిస్తూ మనోహరి రణవీర్తో, ఎలాగైనా సరే ఆరు అస్థికలు త్వరగా నదిలో కలపాలి, అప్పుడే ఆ బాగీకి ఆ ఇంట్లో ఉన్న సపోర్ట్ పోతుంది. మంచి టైం చూసి ఆ బాగీని కూడా ఏదో ఒకటి చేసేస్తే ఇక ఆ ఇంట్లో నాకు ఏ అడ్డు ఉండదు, అమర్కి ఎప్పటికీ నా గురించి తెలీదు అని చెప్పి మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఆరు అస్థికలు త్వరగా నదిలో కలపాలంటే ఆ ఇంట్లో రెండు మూడు చెడు ఇన్సిడెంట్స్ జరిగేలాగా ప్లాన్ చేయాలి. అప్పుడే అమర్కి భయం పుడుతుంది. ఆరు అస్థికలు ఇంట్లో ఉండడం వల్లే ఇదంతా జరుగుతుందని అమర్కి అనిపించేలాగా చేస్తే అప్పుడు అమర్ ఖచ్చితంగా ఆరు అస్థికలను నదిలో కలిపేస్తాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. కానీ అలా రెండు మూడు చెడు ఇన్సిడెంట్స్ని సృష్టించడం మన వల్ల అవుతుందా అని రణవీర్ అంటూ ఉంటాడు. నా వల్ల అవుతుంది రణవీర్ అని చెప్పి అప్పుడే చెంబ అటువైపుగా వస్తుంది. చెంబ నువ్వా అని రణవీర్ అంటూ ఉంటాడు. అవును రణవీర్, ఇప్పుడు ఆ ఆత్మ మీకు ఎలాగైతే శత్రువో నాకు కూడా అలాగే శత్రువో. ఇప్పటి వరకు ఓటమంటే ఏంటో చూడని నాకు ఆ ఆత్మ మూడుసార్లు ఓటమంటే ఏంటో చూపించింది. అందుకే ఆ ఆత్మ మీద పై చేయి సాధించాలంటే నేను కూడా మీతో చేయి కలపాలి అని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. నీ దగ్గర ఏదైనా ప్లాన్ ఉందా అని చెప్పి రణవీర్ అడుగుతూ ఉంటాడు. తప్పకుండా నేను చెప్పినట్టుగా చేద్దాం. ఆ ఇంట్లో వాళ్ళు మనం చేసేదానికి భయంతో వణికిపోతారు అని చెప్పి చెంబ ఒక ప్లాన్ని మనోహరికి రణవీర్కి చెప్తూ ఉంటుంది. చెంబ చెప్పిన ప్లాన్ విన్న తర్వాత ఖచ్చితంగా ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తే అమర్లో భయం పుడుతుంది మనోహరి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అయితే రేపే మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నేను ఇంటికి వెళ్తాను, రేపు ఉదయాన్నే మీరు వచ్చేయండి అని మనోహరి అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అమర్ సోఫాలో కూర్చొని రాథోడ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ వాళ్ళ ఇంటికి వచ్చే పాల ప్యాకెట్లలో విషం కలపాలని చెంబ రణవీర్ ఇద్దరు కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. మనోహరి బాల్కనీలో నుండి బయటికి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఈ పాలు వేసే అతను ఇంకా రాలేదేంటి, పాలల్లో విషం కలిపి పంపిస్తానని చెంబ రణవీర్ చెప్పారు, ఇంకా రాలేదేంటి అని చెప్పి మనోహరి బాల్కనీలో నుండి చూస్తూ ఉంటుంది. ఎప్పుడు లేంది ఇదేంటి, ఎవరి కోసం తొంగి చూస్తుందని చెప్పి ఆరు కూడా మనోహరిని గమనిస్తూ ఉంటుంది. ఇక బయట చెంబ రణవీర్ ఇద్దరు కూడా కార్లో వెయిట్ చేస్తూ సరిగ్గా పాల ప్యాకెట్లు వేసే అతను వచ్చే టైంకి రణవీర్ అతనికి మాయ మాటలు చెప్పి పక్కకు తీసుకుని వెళ్తాడు. చెంబ ఆ పాల ప్యాకెట్లలో విషాన్ని నింపేస్తుంది. ఇక అతను ఆ పాల ప్యాకెట్లు తీసుకువచ్చి బాగి చేతికి ఇచ్చేస్తాడు. బాగి సోఫాలో కూర్చొని ఉన్న అమర్ కోసం అని చెప్పి కాఫీ చేస్తూ ఉంటుంది. స్టవ్ మీద పాలు కాచుతూ ఉంటుంది. మనోహరి మీద ఆరుకి అనుమానం వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఏదో చేసే ఉంటుంది. ఎప్పుడు ఈ టైంకి నిద్ర లేవని ఇది పాల ప్యాకెట్ల కోసం ఎదురు చూడడం ఏంటి, ఒకవేళ ఆ పాలల్లో ఏమైనా కలిపి ఉంటుందా అని చెప్పి ఆరు ఆలోచిస్తూ ఉండగా ఇకప్పుడు లోపలికి వచ్చి మనోహరి ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఆరు మొత్తం కూడా వినేస్తూ ఉంటుంది. మన ప్లాన్ ప్రకారం ఆ పాలల్లో విషం కలిపారా అని చెప్పి మనోహరి రణవీర్ని అడుగుతూ ఉంటే, కలిపేశాం మనోహరి, ఆ కాఫీ తాగిన కొద్దిసేపటికే అమర్కి వాంతులు అవ్వడం పక్కా. అప్పుడు నువ్వు వెంటనే అమర్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళి కాపాడు. ఇదంతా కూడా బాగీ వల్లే జరిగిందని, తన నిర్లక్ష్యం వల్లే అమర్కి ఇలా జరిగిందని నమ్మించు. అప్పుడు అమర్కి బాగీ మీద చెడు ఇంప్రెషన్ ఏర్పడుతుంది, వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. అలాగే ఆరు అస్థికలు ఉండడం వల్లే ఇలా ఇంట్లో ఈ ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతున్నాయని నెమ్మది నెమ్మదిగా నువ్వు అమర్ని నమ్మించు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. తప్పకుండా రణవీర్, అమర్కి వాంతులైన తర్వాత నేను మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక మనోహరి ఫోన్లో మాట్లాడిందంతా కూడా ఆరు వినేస్తుంది. వసే దుర్మార్గురాలా, చివరకు మా ఆయన ప్రాణాలు తీయడానికి నువ్వు రెడీ అయిపోయావా? ఆ పాలల్లో విషం ఉందన్నమాట. పొరపాటున ఆయన కానీ పిల్లలు కానీ ఆ విషం కలిసిన పాలు తాగితే వాళ్ళు ప్రమాదంలో పడతారు అని చెప్పి ఆరు ఇప్పుడు ఏం చేయాలని కంగారు పడిపోతూ ఉంటుంది. బాగి అమర్ కోసం అని చెప్పి కాఫీ తీసుకువచ్చి ఇస్తుంది. అలా బాగి అమర్ కోసమని కాఫీ తీసుకొచ్చి ఇవ్వగానే ఆరు కిచెన్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి స్టవ్ మీద ఉన్న పాలన్నీ కూడా సింకులో పారబోసేస్తుంది. బాగి తన గదిలోకి వెళ్ళి బట్టలు మడతేస్తూ ఉంటుంది. అమర్ కాఫీ తాగుదామని చెప్పి ఇంతలో ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ కాఫీని టేబుల్ మీద ఉంచుతాడు. ఇక అప్పుడే బాగి అటువైపుగా వచ్చి కావాలని టేబుల్ మీద ఉన్న కాఫీ కప్ని కింద పడిపోయేలాగా చేస్తుంది. అమర్ ఫోన్ మాట్లాడి చూసేసరికి కాఫీ కప్ దానంతటా అదే కింద పడిపోయి ఉంటుంది. ఇదేంటి రాథోడ్, కాఫీ కప్ ఏంటి ఇలా పడిపోయింది అని చెప్పి అమర్ రాథోడ్తో అంటూ ఉంటాడు. ఏమో సార్, నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే బాగి కాఫీ కప్ పగిలిన సౌండ్ విని పరిగెత్తుకుంటూ కిందకు వస్తుంది. ఏం జరిగిందండి అని చెప్పి అంటూ ఉంటే అనుకోకుండా కాఫీ కప్ కింద పడిపోయింది అని చెప్పి అమర్ అంటాడు. నేను క్లీన్ చేస్తానులేండి అని చెప్పి బాగి మొత్తం కూడా క్లీన్ చేసి మీకోసం వేరే కాఫీ తీసుకొస్తానంటూ కిచెన్లోకి వచ్చి చూసేసరికి పాలన్నీ కూడా సింక్లో పారబోసి ఉంటాయి. ఇక దాంతో బాగి కంగారుగా అమర్ దగ్గరికి వచ్చి, ఏవండి పాలన్నీ సింక్లో పారబోసి ఉన్నాయి, ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ అసలు ఒకేసారి సింక్లో పాలన్నీ పడిపోవడం ఏంటి, కాఫీ కప్ పగిలిపోవడం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. సార్ నేను వెళ్ళి వేరే పాల ప్యాకెట్లు తీసుకువస్తాను అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక అలా రాథోడ్ వెళ్ళిపోగానే అప్పుడు అమర్ బాగీ వైపు చూస్తూ, బాగీ ఎందుకు ఎప్పుడు లేనిది నిన్నటి నుండి ఇంత కంగారుగా ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో బాగీ, ఏం లేదండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, నిజం చెప్పు బాగి, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీ ఫేస్లో ఏదో తెలియని టెన్షన్ కనిపిస్తుంది. ఎప్పుడు నవ్వుతూ గలగల మాట్లాడే నువ్వు రెండు రోజులుగా సైలెంట్గా ఉంటున్నావు అని చెప్పి అమర్ బాగిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక దాంతో బాగి ఏం లేదండి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నీకోసం కూడా నేనే కాఫీ తీసుకువస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మీరా, వద్దండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. పర్వాలేదు వెళ్ళమని చెప్పాను కదా, నీకు ఒంట్లో బాగోలేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే అంత సెట్ అవుతుంది అని చెప్పి అమర్ బాగిని రెస్ట్ తీసుకోమని బలవంతంగా అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక మనోహరి అసలు కాఫీ కప్ కింద పడి పగిలిపోవడం ఏంటి, పాలన్నీ కూడా సింకులో పారబోసి ఉండడం ఏంటి, ఒకవేళ అరుంధతికి నా ప్లాన్ గురించి తెలిసి వీళ్ళని కాపాడి ఉంటుందా అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉండగా ఇక అప్పుడే ఆరు అక్కడికి వచ్చిన వైబ్రేషన్ మనోహరికి తెలుస్తూ ఉంటుంది. చూడు మనో, ఇప్పటి వరకు నువ్వేం చేసినా సహించాను, ఇంకొక్కసారి నా వాళ్ళ జోలికి వచ్చావంటే నిన్ను నేను ఊరికే వదిలిపెట్టను, చంపేస్తాను అని చెప్పి ఆరు మనోహరిని భయపెట్టిస్తూ ఉంటుంది. ఇక ఆరు అక్కడికి వచ్చిన వైబ్రేషన్ తెలుసుకున్న మనోహరి, వసే ఆరు, ఇప్పుడు నువ్వు నీ కుటుంబాన్ని కాపాడుకుని ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా వాళ్ళని అమర్కి దూరం చేస్తాను, అమర్ని నా సొంతం చేసుకుని తీరే వరకు నేను ఇక్కడ నుండి వెళ్ళను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరోవైపు బాగి అమర్ ఆఫీస్కి వెళ్ళిపోగానే పిల్లలు ఆడుకోవడానికి బయటకు వెళ్ళిపోగానే కిచెన్లో ఒక్కతే వంట చేస్తూ ఉంటుంది. ఎలాగైనా ఇంకొక చెడు ఇన్సిడెంట్ జరిగేలాగా క్రియేట్ చేయాలి, ఈ బాగి చీరను తగలబెట్టాలి, అప్పుడు ఈ బాగి పోతే శాశ్వతంగా పైకి వెళ్ళిపోతుంది, లేకపోతే అమర్ చెడు ఇన్సిడెంట్లు జరుగుతున్నాయని బలంగా నమ్ముతాడు అని మనోహరి బాగి ఆరు గురించి ఆలోచిస్తూ వంట చేస్తూ ఉండగా తన చీరకు నిప్పు అంటిస్తుంది. ఒక్కసారిగా చీరకు మంటలు అంటుకోవడంతో బాగి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు అక్కడికి వచ్చి బాగి చీరకు అంటుకున్న మంటల్ని ఆర్పేసి తన ప్రాణాలను కాపాడుతుంది. ఆరుని చూడగానే బాగి ఒక్కసారిగా అరుస్తూ కేకలు వేస్తూ ఉండడంతో అప్పుడు ఆరు, బాగి బాగి ఏమైంది నీకు, ఎందుకు నిన్నటి నుండి నన్ను చూసి ఇలా భయపడిపోతున్నావని అడుగుతూ ఉంటే అప్పుడు బాగి, అక్క మీరే ఆరు అక్క అన్న నిజం నాకు తెలిసిపోయింది, మీరు ఆత్మ కదా అని చెప్పి బాగి ఆరుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు గుప్తా గారు నిన్నటి నుండి అందుకేనా ఇలా ఉన్నారు, బాగీకి నా గురించి నిజం తెలిసిపోయిందా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అక్క చెప్పండి అక్క, మీరు ఆత్మ అని తెలిసిన దగ్గర నుండి నాకు మిమ్మల్ని చూడాలంటేనే మాట్లాడాలంటేనే భయంగా ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక అప్పుడు ఆరు, వద్దు బాగి, నన్ను చూసి నువ్వు భయపడొద్దు, నేను నిన్ను ఏమి చేయను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అక్క మీరు కేవలం నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నారు, ఎవరికి ఎందుకు కనిపించడం లేదు అని చెప్పి అడుగుతూ ఉంటే నాకు కూడా కారణం తెలియదు బాగి, కానీ ఎన్నో రోజులు ఆత్మగా నేను ఎవరికీ కనిపించక వినిపించక ఎంతో బాధను అనుభవించాను. ఎప్పుడైతే నేను నీతో మాట్లాడగలనని తెలిసిందో అప్పటి నుండి నా సంతోషమైన బాధైనా పంచుకోవడానికి ఒక మనిషి దొరికిందని ఎంతగానో ఆనందపడిపోయాను. నిన్ను నా సొంత తోబుట్టులాగా భావించాను. నీకు ఆయనకు పౌర్ణమి రోజున పెళ్లి చేసింది కూడా నేనే అని చెప్పి ఆరు జరిగినవన్నీ మొత్తం కూడా బాగీకి చెప్తూ ఉంటుంది. ఆ మనోహరి చిన్నప్పటి నుండి ప్రాణ స్నేహితురాలనంటూ నన్ను నమ్మించి నాకు ఎంతో అన్యాయం చేసింది బాగి. అటువంటి మనోహరికి నీ ద్వారా బుద్ధి చెప్పాలని నేను అనుకుంటున్నాను. అందుకే నీతో ఎప్పటి నుండో ఈ విషయం చెప్పాలనుకొని చెప్పలేక ఆ మనోహరి వేసే కుట్రల నుండి నా కుటుంబాన్ని నా వాళ్ళను కాపాడుకుంటూ ఇక్కడే ఆత్మగా తిరుగుతున్నాను అని చెప్పి ఆరు బాగీకి చెప్తూ ఉంటుంది. ఎలాగైనా నాకు జరిగిన అన్యాయానికి నువ్వే పగ తీర్చుకోవాలి బాగి అని చెప్పి ఆరు అంటూ ఉంటే, తప్పకుండా అక్క, మీకు ఇంత అన్యాయం చేసిన మనోహరిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను, జైల్లో ఊచలు లెక్కపెట్టేలాగా చేస్తాను అని చెప్పి బాగి ఆరుకి చెప్తూ ఉంటుంది. మనోహరితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి బాగి, ఉదయం కూడా పాలల్లో విషం కలిసేలాగా చేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, అంటే ఉదయం మమ్మల్ని కాపాడింది మీరే అక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును బాగి అని చెప్పి ఆరు అనడంతో, అక్క ఉదయం కాఫీ కప్ కింద ఎలా పడిపోయిందో అర్థం కాక ఆయన చాలా కంగారు పడిపోయారు. మీరు ఆయనను కాపాడారన్న విషయం ఆయనకు తెలిస్తే అప్పుడు నాతో మీరు మాట్లాడుతున్నారని ఆయన ఖచ్చితంగా నమ్ముతారు. ఆయన ఆఫీస్ నుండి ఇంటికి వచ్చే టైం అయింది, ఇప్పుడే మీ గురించి ఆయనకు చెప్పేస్తాను అని బాగి అంటూ ఉంటుంది. రాథోడ్ అమర్ ఇద్దరు కూడా ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు బాగి అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమండి మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి రండి అని చెప్పి బాగి అమర్ని లోపలికి తీసుకొని వస్తుంది. ఆరు ఒక ఆత్మ ఈ ఇంటి చుట్టే తిరుగుతుందని స్వామీజీ చెప్పారు కదండి, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇన్ని రోజులు పక్కింటక్కలాగా నేను మాట్లాడింది మరెవరితోనో కాదండి, ఆరు అక్కతోనే. ఉదయం కాఫీ కప్ కింద పడేసింది కూడా ఆరు అక్కే. ఆ పాలల్లో విషం కలిసిందట. ఆరు అక్క ఈ ఇంటి చుట్టే తిరుగుతూ మనలందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటుందండి అని చెప్పి బాగి అమర్కి చెబుతూ ఉంటే బాగి మాటలు విని అమర్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆరు బాగీకి కనిపిస్తుందన్న నిజాన్ని కూడా అమర్ తెలుసుకొని, నువ్వు చెప్పేది నిజమా బాగి, నా ఆరు నీతో మాట్లాడుతుందా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి, తన చావుకి కారణం ఎవరో కూడా అక్క నాతో చెప్పింది అని బాగి అనగానే మనోహరి ఎంతగానో వణికిపోతూ ఉంటుంది. చెప్పు చెప్పు బాగి, నా ఆరుని అన్యాయంగా చంపేసింది ఎవరు అని అమర్ అంటూ ఉంటే, మరెవరో కాదండి మనోహరిని అని చెప్పి బాగి చిన్నప్పటి నుండి ప్రాణ స్నేహితురాలనంటూ నమ్మించి తన ప్రాణాలే తీసేసింది. ఇదంతా మిమ్మల్ని దక్కించుకోవాలన్న స్వార్థంతోనే చేసింది అని చెప్పి బాగి అమర్కి నిజం చెప్పేస్తూ ఉంటే ఇక అమర్ కోపంతో రగిలిపోతూ మనోహరి వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.